హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా అయితే పెద్ద ఎత్తున భారీ ఎత్తున కూడా ప్రతి చోట ర్యాలీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మహిళలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఇంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి మనం చూసుకున్నట్లయితే సాక్షి టీవీలో వచ్చినటువంటి ఒక డిబేట్ కార్యక్రమంలో అయితే మహిళలను అసభ్య పదజాలంతో దూషించడం, అదేవిధంగా మహిళలందరినీ కూడా అవమానించడం జరిగిందని చెప్పని కూడా మహిళలందరూ ఎంతో ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో మనం నిన్న చూసుకున్నట్లయితే డిఎస్పీ గారికి అయితే కంప్లైంట్ లెటర్ అయితే ఇవ్వడం జరిగింది. హర్ష మేడం గారు అమరావతి కోసం ఎంతో కష్టపడి విద్యార్థులు కానివ్వండి, మహిళలే కానివ్వండి, ఎంతోమంది రైతులు కానివ్వండి, వాళ్ళు భూములు ఇచ్చి వాళ్ళ సర్వస్వాన్ని ఇచ్చి కూడా అమరావతి బిల్డ్ అయితే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా లైఫ్ బాగుంటుంది అని చెప్పి వాళ్ళ ఎన్నో కోరికలతోటి ఆ భూములన్నీ ఇచ్చేసి అమరావతి కోసం చేస్తే, అప్పుడు గత కొంతకాలం మనకి అమరావతి అనేది లేకుండా చేసేసి అసలు అమరావతి అనేది మనకి వస్తుందా రాలేదా అన్న ఒక సందిగ్ధంలో పడేసిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అమరావతిలో మహిళలు ఎన్నో రోజుల నుంచి కూడా ర్యాలీలు చేసిన సందర్భాలు ఉన్నాయి, ఆ నిరసనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అన్నం తినకుండా కూడా ఎన్నో రోజులు నిరసన అనేది తెలియజేసినా కానీ ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పి మహిళలందరూ కూడా ఎంతో ఆవేదన అయితే వ్యక్తం చేసిన సందర్భాలు కోకొల్లలనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదే నేపథ్యంలో ఇలా ఇంత పోరాటం చేస్తున్నా కానీ మహిళల గౌరవాన్ని కాపాడుకోవడానికి, కానీ మహిళలు అంటే ఒక చిన్న చూపుతోటి ఆ డిబేట్లో మాట్లాడడం అంటే ఎంత అసహ్యంగా, అంటే ఎంత వల్గారిటీగా మాట్లాడారు అని చెప్పనంటే అసలు మహిళలందరూ కూడా ఏంటి ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఒక మానసిక వేదనకి గురైన సందర్భాలు అనేవి మనం చూడొచ్చు. ఎంతో మంది మహిళలు ఎంత బాధపడుతున్నారు అనేది మనం ఈ 2 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ఒక మహిళల శీలం గురించి మాట్లాడే విధంగా కూడా, అంటే ఒక వేశ్యా రంగానికి చెందిన వాళ్ళు అనే మాట్లాడే విధంగా ఏ విధంగా మాట్లాడతారు, ఒక రాజకీయ పరంగా వాళ్ళ రాజకీయ అభివృద్ధి కోసం ఏదైతే పనులు చేస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళ సొంత లాభం కోసం చేస్తున్నారు అన్న విధంగా మాట్లాడి ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా మాట్లాడడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ విషయాలన్నీ కూడా మనం కనుక్కోవడానికైతే ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్ పోతుగంటి అలేఖ్య మేడం దగ్గరికి అయితే రావడం జరిగింది. మేడం అడిగి కూడా తెలుసుకున్నాం అసలు ఈ సంఘటనల మీద వారు ఏ విధంగా రియాక్ట్ అవుతూ ఉన్నారు, ఏ విధమైన చర్యలు చేపడతారు సాక్షి టీవీ మీద, సాక్షి యాజమాన్యం మీద అని చెప్పని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే అలేఖ్య మేడం అయితే మనతోనే ఉన్నారు. మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మనం చూసుకున్నట్లయితే గత 5 ఏళ్ల పాలనలో వైసీపీ వాళ్ళు మహిళలను కానివ్వండి, అదేవిధంగా కీలకంగా ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కానివ్వండి, ఒక అసభ్యమైన పదజాలంతో దూషిస్తూ ఒక వ్యంగ్యంగా మాట్లాడుతున్న సందర్భాలనేవి మనం చూస్తున్నాం. మనం రీసెంట్గా కూడా చూసుకున్నట్లయితే మహిళల్ని అత్యంత దారుణంగా కూడా దూషిస్తూ మహిళల శీలం మీద కూడా ఒక మచ్చ పడే విధంగా అయితే మాట్లాడడం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు, అసలు ఏ విధంగా స్పందిస్తున్నారు మహిళల్ని ఈ విధంగా అనడం పట్ల?
అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి నాయకులు, కార్యకర్తలు, మరి నాయకులు కూడా నాయకుడిని చూసే బుద్ధులు వస్తాయి కదా నాయకులకి కూడా, మనందరికీ తెలిసిన విషయమే. రాజు ఎట్లాంటి వాడైతే రాజుకు సంబంధించే కదా సైనిక వర్గం కానీ అందరూ ఉంటారు. సేమ్ యాజ్ ఇప్పుడు మనం జరుగుతుంది కూడా అదే జరుగుతుంది. 11 స్థానాలు గెలిచింది వైకాపా ప్రభుత్వం. ఆ 11 స్థానాలకు సంబంధించి ఏదైతే వీళ్ళు చేస్తున్నారో, ఎట్లయితే తెలుగుదేశం పార్టీని పడగొట్టాలని వాళ్ళ చాతగానితనం, వాళ్ళకి ఏమి తెలియక ఏదో ఒక దూషించాలా, ఏదో ఒకటి వాళ్ళని మభ్యపెట్టాలా అనేదే తప్పితే ఎట్లా మనం పైకి ఎదగాల, వాళ్ళ స్ట్రాటజీ ఏందని చెప్పని తెలియజేయకుండా, అట్ట కాకుండా ప్రజలందరికీ మనోభావాలు అందరికీ దెబ్బతినేటట్టుగా మాట్లాడటం, హేళన చేయటం, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నాను. నీకు టీవీ ఛానల్ ఉంటే ఏదైనా మాట్లాడేస్తావా? అక్కడ ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే దానికి మీరు ఖండించకుండా ఆయన కృష్ణరాజు గారిని నువ్వు వెనకేసుకొస్తావా? మీకెంతవరకు? మీ వయసు ఎంత, మీరు చేయాల్సిందేంది? మీ వయసుకు తగ్గ అనుభవాలు, వయసుకు తగ్గట్టు మాటలు ఏమన్నా ఉన్నాయి అని అంటే ప్రజలకి ఉపయోగపడేటట్టుగా ఉండాలా? ఇష్టం వచ్చినట్టుగా మహిళలు మాట్లాడితే అదే నీ ఇంట్లో నీ తల్లి, నీ పెళ్ళం, నీ బిడ్డలు, నీ ఇంటి కోడలు, నీ ఇంటి కూతురు, ఆ కూతురికి కూడా దానికి తగ్గట్టుగా ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఎవరికైనా అంతే. ఎక్కడైతే మహిళలను గౌరవిస్తారో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారని చెప్పని మన పురాణాల దగ్గర నుంచి కూడా వింటున్నాం. తెలుగుదేశం పార్టీ ఒక మంచి పార్టీ, మంచి ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీలోనూ మహిళలకి ఎంతో గౌరవిస్తూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి ఆయన అనుసరించి నడుస్తున్న నారా లోకేష్ గారు కానివ్వండి, వాళ్ళని అనుసరించి మేమందరం కూడా ఇక్కడ నడవటం కానివ్వండి, ఒక మంచి పాలనలో ఉంటున్నాం. పనిచేయండి, పనిచేసి ప్రజల్ని మెప్పించండి. ఇట్లా ప్రజల్ని కించపరిచే మాటలు మాట్లాడితే రేపు అనేది లైఫ్ అనేది ఉండదని చెప్పని కూడా నేను గట్టిగా ఖండిస్తున్నాను. చాలా బాధగా కూడా ఉంది.
మనం చూసుకున్నట్లయితే జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇది కేవలం ఒక మహిళలకే కాదు, ఒక తల్లి జాతికి అమ్మలకే జరిగిన ఒక అవమానం అని చెప్పని కూడా మాట్లాడడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా బాధగా ఉంది తల్లి. ఇట్లా మాట్లాడటం కూడా వాళ్ళు ఏంటంటే ఏదైతే వాళ్ళ ఆలోచనే కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సింది, మనం మాట్లాడాల్సింది ఏంటంటే నాయకుడిని బట్టే ఉంటుందని చెప్పాను. కరెక్టే, ఆ నాయకుడు వాళ్ళ తల్లి లేదు, ఆయన చెల్లి లేదు. ఆ నాయకుడి దగ్గర నుంచే కదా ఈ సాక్షి వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా వచ్చేది. అదే తత్వం కదా కొనసాగుతూ ఉంది. ఇంకేముంది దాంట్లో మనం ఆలోచించాల్సింది ఏం లే. సాక్షి టీవీని అట్ ప్రెజెంట్ ఉన్న పళంగా దాన్ని తీసేయాలా, సాక్షి పేపర్ని తీసేయాలని చెప్పనని మేము నిర్మోహమాటంగా నేను ఖండిస్తున్నాను. ఎవడైతే ఇట్లా ఈ నిర్ణయాలు ఎవరైతే ఇప్పుడు రేపు అనేది ప్రతి ఒక్కడికి కూడా అందరికీ ఛానల్స్ ఉన్నాయి. ఈరోజు ఈ నిర్ణయం మేము గట్టిగా తీసుకుంటే రేపు అనేవాడు ఒళ్ళు దగ్గర ఉంచుకొని డిబేట్లో పాల్గొంటాడని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను.
సాక్షి వాళ్ళు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇదంతా కూడా కుట్రపూరితంగా మా మీద చేస్తూ ఉన్నారు, మేమేం చేయలేదని కూడా మాట్లాడి డిబేట్లు పెట్టే సందర్భాలు అనేవి మనం చూస్తున్నాం. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ఈరోజు నిన్న జరిగిన సంఘటన గురించి కూడా నిన్న మాజీ మంత్రి విడదల రజని మాట్లాడుతూ ఉన్నారు. ఆమె మాట్లాడింది తప్పే, కానీ మా నాయకుడిది సాక్షి టీవీ వాళ్ళు ఎవరిదేం తప్పు లేదు అని అంటారు. ఏంటిది ఇక్కడ? తల్లిని బట్టే కదా బిడ్డ వస్తుంది. నీ మెంటాలిటీ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టే కదా నువ్వు చెప్పే స్ట్రాటజీని, నువ్వు చెప్పే మ్యాటర్ని బట్టే కదా వాళ్ళు చదివేది. ఇంకా మళ్ళీ ఇంక ఇదేంటి, మా విడదల రజనీ గారు అంటారు స్టేట్మెంట్ ఇస్తుంది, మా హోంమంత్రి గారు ప్రెసెంట్ అనితా మేడం గారు చెప్తూ ఉంటే నాకేం సంబంధం లేదు, మా సాక్షి ఆయన మాట్లాడింది తప్పే, మేము ఖండిస్తున్నాం. కానీ సాక్షి టీవీ కానీ మా నాయకుడు జగన్ కానివ్వండి, వీళ్ళందరితో మంచిది, భారతమ్మ పేరు తీసుకురాబాకండి, ఇవన్నీ చెప్తుంది. ఇవన్నీ ఎట్లా ఉంటుంది? ఆమె ఒక మహిళే కదా, ఆమె ఒక లేడీయే కదా. అసలు ఆ పదం ఎందుకు వస్తుంది? ఒళ్ళు కొవ్వెక్కి ఒళ్ళు మదం ఎక్కి మాట్లాడితేనే అమరావతి వేసులని చెప్పని మాట్లాడతారు. ఎంత దూషించారు మీరు 5 ఏళ్లలో? ఎంత అమరావతిలో వాళ్ళ రైతుల్ని కానీ వాళ్ళ అక్కడ వాళ్ళందరినీ కూడా ఎంత మభ్యపెట్టారు, ఎంత హేళన చేశారు, ఎంత బాధ పెట్టారు. ఏం మేము చూడలేదా? రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు చేసే అన్యాయాలు మొత్తం చూసింది కాబట్టే నీకు 11 వరకే ఇచ్చింది నీ స్థానాల్ని. అది గమనించుకోండి. ఏదైతే మనము ఇప్పుడు మీరు చేసింది ఈ రోజు అనేది నువ్వు మంచి చేస్తే రేపు అనేది నీకు మంచి జరుగుతుంది. ఈ రోజు నువ్వు ఎట్లా ఇట్లా చెడుగా ఉన్నావంటే నీకు పతనమే ఇంకా అని చెప్పని అని తెలియజేయడానికే ఇది ఒక కారణం. 11 స్థానాలు అక్కడ వచ్చింది. ఇంకా ఏం చేయలేక ఏం విధి లేక ఎట్లయినా వాళ్ళని ఓడించాలని చెప్పనని నోరు అదుపు తప్పుతున్నారు, మాటలు అదుపు తప్పుతున్నారు.
మాట ఎప్పుడైతే నువ్వు నీ వ్యక్తిత్వం కానీ నీ మాట కానీ కరెక్ట్గా ఉంటుందో నీ పాలన సక్రంగా ఉంటుంది. నీ పాలన ఎప్పుడైతే ఇట్లా వచ్చిందో అంటే దానికి కారణం ఇవన్నీ పతనానికి నాంది. ఇంకా రేపనేది రేపు 5 ఏళ్ళు ఈ 4 సంవత్సరాలు ఇంకా మిగతా 4 సంవత్సరాలు 2029 వైకాపా అనేది ఉండదని చెప్పని తెలియజేస్తున్నాను. అదేవిధంగా సాక్షి, సాక్షి టీవీ, సాక్షి పేపర్ ఒళ్ళు దగ్గరుంచుకొని మాట్లాడండి. కానీ ఈరోజు సాక్షి టీవీని, సాక్షి పేపర్ని ఏది ఉండకూడదని చెప్పనని మేము సైతం ఈరోజు సాయంత్రం మా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి సారథ్యంలో మహిళలందరం కూడా ఒక ర్యాలీ పెట్టుకొని వీళ్ళందరినీ సాక్షి టీవీని కూడా డిస్పోజ్ చేయాలని చెప్పని కూడా మేము తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను.
మేడం, చూసుకున్నట్లయితే వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలే కాకుండా మహిళా కార్యకర్తలు కూడా ఎంతో మందిని చంద్రబాబు నాయుడు కానివ్వచ్చు, నారా లోకేష్ గారిని కానివ్వచ్చు, ఏ విధంగా కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరికీ కూడా చీరా జాకెట్ పంపిస్తాను అని చెప్పి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది నాయకులు కూడా మహిళల గురించి ఎంతో అసభ్యంగా మాట్లాడడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మా చేతగాక మాట్లాడలేక ఏ పని ఎలా చేయాలో తెలియక నీకు చీరా జాకెట్ పంపిస్తామని చెప్పని అవమానించటం ఒక మగవాళ్ళకి ఒక ఆడవారు ఎంత ఇదైతే మాట్లాడతారు తల్లి. మాజీ మంత్రి రోజా మాట్లాడుతుంది, చీర జాకెట్ చీర లంగా పంపిస్తాను, చీర జాకెట్ పంపిస్తాను అని చెప్పని నారా లోకేష్ గారికి చెప్తుంది. ఎంత కొవ్వు ఉంటే అట్ట మాట్లాడతారు. ఇప్పుడు ఒక సీట్లో ఒక స్థానంలో మనం కూర్చున్నాక ఆ స్థానానికి గౌరవం ఇవ్వాల. ఆ మంత్రి పదవికి ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఈ పదజాలం కంట్రోల్లో ఉండి మాట్లాడాలి. కంట్రోల్ తప్పితే ఇట్లాంటి పదజాలం వస్తేనే మళ్ళీ ఇప్పుడు అట్ ప్రజెంట్ ఇప్పుడు ఎట్లుంది, 11 స్థానాలే ఇచ్చింది. రాష్ట్ర ప్రజలందరూ ఎవ్వరూ మర్చిపోరు. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, ఎవ్వరూ మర్చిపోరు మీరు చేసిన పనులన్నీ. దీనికి మేమందరం ఖండిస్తూ ఈ మహిళలు, వైకాపా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంచెం ఉండాలి. నాయకుడు చేసే పనులను కూడా వాళ్ళు చూసుకొని గుర్తుంచుకొని నాయకుడిని వెనకేసుకొస్తున్నారు. ఇంత వేసలేని మాట కూడా నువ్వు వెనకేసుకొస్తున్నావంటే అసలు నిన్నేమనాలా? ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఒక మహిళ పార్టీ అనేది సెకండరీ, ముందు ఒక మహిళగా పుట్టడమే అనేది ఒక మనకి ఒక జన్మ సార్థకం. మగపిల్లలు ఎలా అయినా పుడతారు, మా సృష్టి అంతర్భాగంలోది ఒక స్త్రీ సముచిత స్థానం. ఆ మహిళ లేనిదే సృష్టి లేదు. అట్లాంటిది అంత బాధ తప్తతో వాళ్ళు అమరావతి రైతులు నువ్వు అన్నావంటే ఎంత నీకు నీ తల్లి నీ బిడ్డ గుర్తురాలా? ఆ కృష్ణరాజు గుర్తురాలా? ఈ కొమ్మినేని శ్రీనివాసరావు ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, ఈయన గుర్తురాలా?
ఇవన్నీ కూడా పెరగటం విరుగుడు కొరికే అని చెప్పనని దీనికి ఇంకా మాటలు లేవమ్మా.
సో చూస్తున్నారు కదండి, మహిళల్ని అవమానించడం ఎంతో దౌర్భాగ్యం. అలాంటి మహిళల్ని కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అవమానించడం జరిగింది. దీనికి తీవ్ర ప్రతిస్పందన అనేది ప్రస్తుతం వస్తూ ఉంది. నిన్న మనం చూసుకున్నట్లయితే కావలి డిఎస్పీ శ్రీధర్ గారికి అయితే కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక కంప్లైంట్ లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏదైతే సాక్షి ఉందో, సాక్షిలో పనిచేసే ఎవరైతే వాళ్ళు ఈ మాటలు అనడం జరిగిందో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. అదేవిధంగా సాక్షి ఛానల్ని మూసివేయాలి, సాక్షి పేపర్ని కూడా మూసివేయాలని చెప్పని కావలిలో ఉన్నటువంటి మహిళా సంఘాలు కానివ్వండి, అదేవిధంగా మాజీ municipality chairperson Pothuganti Alekhya madam కానివ్వండి చెప్పడం జరిగింది. ఇదే విధంగా అంటే ఎవరైనా సరే, ఏ మహిళలైనా సరే వాళ్ళ ఆత్మాభిమానానికి, ఆత్మ గౌరవానికి భంగం వాటిల్లింది అంటే ఒక ఆడది ఒక ఆది పరాశక్తి అవుతుందన్న ఒక విజువల్స్ అన్ని కూడా మనం చూసుకోవచ్చు. అలాంటి విజువల్సే మనం సాయంత్రం అయితే చూడబోతూ ఉన్నాం. 4-4:30 కల్లా మనకి ర్యాలీ అనేది స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు కావలిలో భారీ ఎత్తున కూడా ర్యాలీ అనేది జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని కూడా మేడం చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం పరిస్థితి అయితే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ హరీష్ తోటి కామాక్షి, మాజీ మున్సిపాలిటీ చైర్పర్సన్ అలేఖ్య మేడం గారి నివాసం దగ్గర నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.